రెడ్డి. ఏ మీరే సపోర్ట్ చేస్తారు. జై రెడ్డి, జై రెడ్డి, జై రెడ్డి, జై రెడ్డి, జై రెడ్డి, జై రెడ్డి.
నీ కాంగ్రెస్ ప్రభుత్వమే ఓసీలు 18.9% అని రిపోర్ట్ ఇవ్వడం అంటే ఈ సమాజంలో ఏ కులం ఎంత ఉందో సంఖ్య తెలియకుండా కూడా నువ్వు ఏదో నిందేయాలని, ఇలా బురద చల్లాలని, ఇక ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు పేదవాళ్ళకు అందుతున్నాయని నీ కడుపు మంటతోటి నువ్వు రాజకీయ పబ్బం గడుపుకోవడానికి, నువ్వు ఎదగడానికి అటు బీసీలను ఇటు రెడ్లను అనేక మందిని వాడుకొని నువ్వు ఇబ్బంది పెడతా ఉన్నావు. ఏదైతే వరంగల్ సభ వేదిక మీద ఉన్న ఆర్. కృష్ణ గారు ఉన్నారో, ఆర్. కృష్ణ గారు గుర్తు కూడా మేము మాట్లాడినాం. నువ్వు ఉన్నటువంటి సభలో ఈ వ్యక్తి ఈ విధంగా మాట్లాడితే నువ్వు కూడా ఈ మాటలు సమర్థిస్తున్నావు అంటే, నేను ఏనాడైనా 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో నేను ఏనాడైనా రెడ్లను ఒక మాట అన్ననా అని తను అడుగుతా ఉన్నాడు. అదే మాట కూడా మేము ఆర్. కృష్ణ గారు చెప్పినాం, మీరు కూడా బయటకు వచ్చి ఆ మాటలకు బహిరంగ క్షమాపణ వాళ్ళని అడగాలి, ఏ చింతపండు నవీన్ చెప్పించాలి. లేకపోతే మీరు వేదిక మీద ఉన్నారు కాబట్టి మిమ్మల్ని కూడా రెడ్లు తప్పుపట్టవలసిన అవకాశం ఉంది. కాబట్టి మీరు తక్షణమే చింతపండు నవీన్ తోటి బహిరంగ క్షమాపణ చెప్పించండి అని కూడా మేము ఆర్. కృష్ణ గారికి డిమాండ్ చేసినాం. ఈ సమాజం గమనించాల్సింది ఇలాంటి వ్యక్తులను, ఇలాంటి చీడపురులను ఇక ఏ రాజకీయ పార్టీలో ఉన్నా, ఏ పదవి కోసం వీళ్ళు పోరాటం చేసినా, ఏ పదవి కోసం వీళ్ళు ఎన్నికల పోయినా కూడా కేవలం ఇలా రెడ్లే కాదు, నీ జాతి ఎవరైతే బీసీలు అనుకుంటున్నావో బీసీలతో పాటు నీ కులం మున్నూరు కాపులు కూడా ఇలా నీ పైన
మా పెద్ద మనుషులందరినీ పిలుస్తాం. ఇప్పుడు మా అధ్యక్షుడు చెప్పినట్టు 10వ తారీఖు లోపల కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఇతనిపై ఖచ్చితంగా చర్య తీసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ నన్ను సస్పెండ్ చేయాలి. ఈయన రాజకీయాలకు పనికిరాడు. ఏమున్నా బ్లాక్మెయిల్ చేయాలి, డబ్బులు సంపాదించుకోవాలి. ఇవాళ పూటకో వేషం కట్టుకుంటా ఈ అందరినీ ప్రలోభాలు పెట్టుకుంటా మొన్న ఏం పెట్టిండు, బీసీ గర్జన మీటింగ్ సక్సెస్ అయింది అనుకుంటారా ఏంది? మొత్తం ఫెయిల్ అయింది. వరంగల్లో బీసీల ఇజ్జత్ తీసిండు. ఎవరు ఆయన పెట్టుకుంది ఏంది? రాబోయే ఎమ్మెల్సీ 3 ఎలక్షన్ల గురించి కేవలం సుందరాయనో ఏమోనట.